Hello, welcome to another video. మేక కాళ్ళ కూర అయితే చేశానండి. చాలా అంటే చాలా బాగా వచ్చిందనమాట. టేస్ట్ అలాగే స్మెల్ కూడా అద్దిరిపోయింది. ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ఈ కాళ్ళు అనేవి నీట్గా కడిగేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసి మొత్తం కలిపేసుకున్న తర్వాత వాటర్ వేసి ఒకసారి అయితే కడిగేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ అయితే పెట్టుకొని అందులోకి మేకకాళ్ళు అనేవి శుభ్రంగా కడిగి పెట్టుకున్నాం కదండి, అవి యాడ్ చేసేసుకోవాలి. ఇందులోకి చికెన్ మసాలా కొంచెం, అలాగే కొంచెం కారం, ఉప్పు, అలాగే ధనియాల పొడి, వాటర్ కూడా ముక్క మునిగే వరకు వాటర్ అయితే యాడ్ చేసుకొని కుక్కరు ఒక ఏడెనిమిది విజిల్ వచ్చే వరకు అయితే కుక్కర్ పెట్టుకోవాలండి. కుక్కర్ విజిల్ అయిపోయిన తర్వాత తీసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వేరే కడాయి పెట్టుకొని అందులో ఆరు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. నాన్ వెజ్ కర్రీస్లోకి ఎక్కువ ఆయిల్ అయితే ఉండాలి కదండి. ఇప్పుడు మెంతులు ఒక టేబుల్ స్పూన్, జీలకర్ర ఒక టేబుల్ స్పూన్, ఆవాలు, అలాగే బిర్యానీ ఆకు అయితే ఒకటి వేసుకొని ఒకసారి అయితే కలిపేసుకోవాలండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కరివేపాకు అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని మనం కొంచెంసేపు అయితే ఫ్రై చేసుకో. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఆనియన్స్ కూడా యాడ్ చేసేసుకోవాలండి. ఆనియన్స్ అయితే ఒకసారి మొత్తం కలిపేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసి మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మగ్గనిచ్చారంటే ఆనియన్స్ అనేవి బాగా వేగుతాయి అన్నమాట. ఆనియన్స్ కొంచెం వేగిన తర్వాత అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడు వేసినా సరే పచ్చివాసన పోయాక మాత్రమే మిగతావన్నీ యాడ్ చేసుకోవాలండి. లేదంటే టేస్ట్ అనేది ఏ కర్రీ అయినా అంత బాగోదన్నమాట. పచ్చివాసన అంతా పోయిన తర్వాత మాత్రమే మూత పెట్టుకొని ఒక్క రెండు నిమిషాలు మగ్గించుకోండి. ఈ ఆనియన్స్ అనేవి మరీ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, కొంచెం అయితే ఫ్రై అయితే సరిపోతుందన్నమాట. సో ఇలా మూత పెట్టుకోవడం వల్ల ఈ మసాలా వాసన అంతా కూడా బాగా వస్తుందండి. ఆ తర్వాత ఇందులోకి ముందుగా కట్ చేసుకున్న టమాటాలు అయితే యాడ్ చేసేసుకోవాలి. టమాటా కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక్క నిమిషం పాటు మూత పెట్టేసుకొని అలా వదిలేయండి. అప్పుడు ఈ టమాటా కూడా కొంచెం మగ్గుతాయండి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం అయితే యాడ్ చేసుకోండి మీ టేస్ట్కి తగ్గట్టు. అలాగే ధనియాల పొడి ఒక రెండు టేబుల్ స్పూన్లు, చిటికెడంత పసుపు, కొంచెం సాల్టు, అలాగే మటన్ మసాలా కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకొని ఇదంతా కూడా ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు మసాలా అంతా కలిపేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకుంటే ఆయిల్ అనేది బయటకు వస్తుందండి. అప్పటి వరకు కూడా మూత పెట్టుకొని మగ్గించుకోండి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇందులోంచి ఆయిల్ అనేది సపరేట్ అవుతుందండి. అప్పుడు మాత్రమే మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న మేక కాళ్ళు అయితే యాడ్ చేయాలండి. వాటర్ అసలు యాడ్ చేయొద్దు. ఫస్ట్ మేక కాళ్ళు మాత్రమే యాడ్ చేసి వాటికి కూడా మసాలా అనేది పట్టే వరకు కూడా ఒక్క ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసుకున్నారంటే ఆ మసాలా కూడా వాటికి బాగా పడుతుందన్నమాట. అప్పుడు మాత్రమే ఇందులోకి మనం ముందుగా ఉడకబెట్టాం కదండి ఇవి, ఆ వాటర్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఇంకా ఎక్స్ట్రా వాటర్ అయితే ఏమి యాడ్ చేయొద్దు, ఆ వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసుకొని ఉడికించుకుంటే మనకి పర్ఫెక్ట్గా అయితే రెడీ అయిపోతుంది అన్నమాట.
మొత్తం అంతా కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకున్నానండి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు అలా వదిలేసాను అన్నమాట. అందుకని చెప్పి లాస్ట్లో కొత్తిమీర అయితే చల్లేసి ఇంకొక ఐదు నిమిషాలు అయితే మూత పెట్టేశానండి. చాలా అంటే చాలా టేస్టీగా అలాగే స్మెల్ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఇలా కొంచెం పులుసులా ఇష్టపడిన వాళ్ళు ఇలా ఉంచుకోండి, లేదంటే ఇంకొక ఐదు నిమిషాలు మూత పెట్టారంటే దగ్గరికి అయితే ఉడికిపోతుందండి. ఇది ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా మేక కాళ్ళు అయితే రెడీ అయిపోతాయండి. తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.